అగనే పే నిల్వలు వాంతీతాలు జాగతి నిండు మా ఊరు జంగులింగు వాసి తనకు వస్తుంది విహాన్ రూపవాత కాబట్టి మీ ఊరు నాట్నూర్ నాట్నూర్ పాట్లాల్ దేవరిన్ బాయికున్ అనే నా సంగ మనవల్లిరు జంగుదాదలి జంగుబాయికు సందీర్ కుంగిరే మావా ఆదిశక్తి రాయతాడు జంగుబాయిన్ అనే మాతృశక్తి कली कंकली रंक पैक जोडी केस सेवा जोहर केशरमंतके माझ विचार गोष्टी वेस्तर मराठी बाहन वाघे माय मार का भीत मरटू उद्या सरदे तर अन माव धर्मास बतला को विचारणा गोष्टी वेस्तर मराठी ताक बेलशरमंत काबी माव शुद्धांत आगिन माव जा पदार नेड मरा बदल हिंजर म्हणतो संदो जाती मुन सोजय म्हणत गोंड बसके पिज पज भारी पज माकुन दुसरं पज की सर मीर की मागू मराठी पजर सेमता विचार कि इल अवसर मन नेड दीक्षा दीक्षा बंदालतरी कलर कलर कपड बंद रगली वाटते बोडली वाटते वीर सूर अंति बर समाज विचार की मराठ विरा वडील पेदल मा म्हंती दीक्षा पूस महान दीक्षा ಇದೇ ಕಪಡಿ ವಾಲಿ ಮೀರೇ ಶುರು ಕೀತರ ಕಿ ತೊತ್ತೂರ್ ವೆಡಿಲ್ ಶುರು ಕೀತು ಪೂಸ್ ಮಾಹನ ವೆಡಿಲ್ ದೀಕ್ಷಾ ಮತ್ತ ಕಿಸೇ ಕಪಡಿ ಮತ್ತ ಸಲ್ಲೇ ಅದು ವೇರು ಬಹಾನ್ ಮತ್ತೆ ಪೂಸ್ ಮಾಹನರ್ ತಾದೂರ್ ಬಾಬುರ್ ಬಹಾನ್ ಮತ್ತೆ ಪೂಸ್ ವಾತೆ ಬಹನ್ ಮತ್ತೆ ಆಟೋಮ್ ಸೋತೆಕೆ ರೋನ್ ವಾಸಿ ಕೈ ಕಾಲ್ ನೋಡ್ಸಿ ರೊಪ್ಪಸ್ ಹೊಂದಿರ್ಕಿಸಲ್ಲೇ ಮದೇ ಸಾಮಾನ ಕನಿಶಮ್ ಸಿಡ್ಕ ವಡ್ಸಿ ರೊಪ್ಪ ಹೊಂದಿರ್ಕಿಸಲ್ಲೇ ಪೂಸು ಮಾಹನ ಚಪ್ಪುಲ್ ಕೆರಂದಿರ್ ಬತಲ್ ಅದ್ ಬತ್ತಲ್ಲ ಅಂದ್ ಮನೆ ದೀಕ್ಷಾ ಯೋ ದೀಕ್ಷಾ ಅಂದು అస్కిటాలు తొత్తాలు ఆశ్రమంతా ఇది దీక్ష ఏది బోర నేను నాడి వీరి ఊరు బోర్తే తయారు చేత దీక్షాయో కతలితకి ఇన్కే మావా సమాజనగా ప్రత్యేకంగా ఉంది దీక్ష దా దిశలే దుసరో సమాజన నేడు అయ్యప్ప దీక్ష హనుమాన్ దీక్ష అంత సేవలాల్ దీక్ష అంతా సాయి దీక్ష అంత రంగరంగు దీక్ష వాడసేయమంతే మరాఠగిరి ఉంది యూనిటీ దిశన మహాగగిరి నేడు బతలాశ్రమంతా ఇన్కెడ వాత జనరేషన్ మొత్తం కంప్యూటర్గా కాబట్టి నేను సాడనే దాంతట్టు బావు డ్యూటీందా అంతట్టు ఉండే బగై దా అంతట్టు ఆటోం దాంట్టు ఈ తిరిసారు మన అంత అసేకే సివిల్ డ్రెస్నే ఇంక నగ్ దిక్స వాడతాను బీ సిల్ డ్రెస్ మనుక ఇచ్చోరవే అంత్ బీ సిల్ డ్రెస్ తిరితే బతా అంతే మరటి బచ్చోరు చొక్కట్ మనకట్టు పేంద భక్తి భావనతే మనకట్టు మరి నేండు నా డ్యూటీ దా అంత్ నాకు బతిరో దోస్తానగా బేటె మా అంతే ఊరు బతలు కిందరు चपलस मध अंतर अंतर मी मध्ये अंतर बात चौकटे किंवा बस्कट मत पिण हा हा काय क वाटत समकिन अदे कपडी वाडसि मध्ये करू वयर इथ कपडे व्यवस्था खचिता पोडव बचव दोस्थान मनी मनी व्यापार लक्नो बदल उन इंटू र्पड म दीस अदल कते पिते तेन कुंदी रंग कपड इकडू అది కప్డి గిరు బు కప్ బదే ఉంటు కప్తకి సూర్యవంశి రాజగోండ్ అందాడు మరటి సూర్యన్ పీట కాలిక అంకలి పీటే సూర్యన నదురసి కాలిక అంకలిన బస్కైతే గర్భవతి ఊర పీట పుడుతున్నారు అందాడు కాబట్టి మాకు బదేరు రాజగోండ్ ఇంతే గోండి అంతారు అదెసి సూర్యలు బస్కైతే సక పెంతరు పెసినకి బదోయితే కలర్ మాకు దిశ అంతయో अद्धु सूर्यवंश राजको अंदर का बट्टी अदे कलर तो कपड़ी नीडमा पेद्ल की निर्णय के कलर को पेसने की कलर दिशा की आताल कलर बेहंक नीड मारो कपड़ी वाड़ी दीक्षा वाड़ नेहे नगना पेसा पेन बदवे दस्ती वाटंत आतले दस्ती बेहंक समंदीर बेहेकि दस्ती वाड़कून पे बदो बोर वेहन तेरिक पूना पूना का पूना पुना लेखा वायु ना विनवाओ ఖచ్చితంగా మావ దిక్షతను మావా నియమాలకును భద్రయితే పూస్పాహనమంతమో ఇవి ఎక్కువ ఉంది కట్టుదిట్టంగా పాటిస్తూ అసకే పేంద ఆశీర్వాదం అందరు పేద మాకును బస్కైతే ఆశీర్వాదం సీంతాయో అసకే మావో జాతీయుని వాళ్ళు శుభ్రాంతం లాసి ఉంది సరే పియర్ ఇంజే పెద్దలకు నిర్ణయక అని భిక్షానుభత్తి ఇది బోరో పూన మాత్రం ఆయం జరిగింది సందర్భంగా మీకును వ్యక్తి అంతం ఖచ్చితంగా ఈతలు జాగ నేడు లక్ష్మీపూర్తి రొప్పో బాయికి దాదలి మీరు బచోర్ సోభతో వచ్చి బచోర్ బచోరు సోభత అంగోష్ఠి చేయమంటారు वचार्क कीम वड़ेर वीचारकिन बेम अठ बगन पेन ता ता खे तां गोषी विड़ खे पेसा पेन अठीतोषी वॾक्षे अंती मगन नालूी मीर मां अठार तव्हां वर्की बाय बगन नालून जा कूते बदिली विचार तांगी वर्क बस कल्ह हले ఇవ్ నాలుగు జన ఈ మిస్ మాత కదా ఈత ఓర్ బాత ముంచీ వేణా వేనాం చాడి ఇద్ బే హీను హత్తే హాను హద్ బే హను ఓర్ బర్త ఈ ఇవే వర్క్కి అంతా వేనా వడక్సి ఓనా మొత్తం టైమ్ వేస్ట్ ఆసే మంత నా జాతి ఆసి ఫలా బుచ్చ పరిస్ అంతే అంత బర తర ఈ తాకి ఇచ్చి సంసి బత కీతకుండా సుద్రే మా విచారత నా జాతి తుడు నా జాతి తా పేకింగ్ అందో నా జాతి తు కాతి సుద్ర అంతా చొకడ్ నం గో బస్ కుచ్చు నేను పాటలనే మీరేమాయవాల్గా ఇంతటు అంతటు అంతటా వరకు వరకంతడు పంచాదు లాసి మతే పూర నార్ మీరేమా అంతాడు రాయ్ సెంటర్నా మతే పూర పబ్లిక్ ఏ పూర తు దు దున్నమే టూరువా అంతే ఉంది ఆధ్యాత్మిక కార్యక్రమం ఉంది చొక్కోట్న కార్యక్రమం ఉంది భక్తి తారాయణ గోష్ఠీ వేహ ఉంది శోభ తారాయణ గోష్ఠీ వారటితే అంతే వరటితే మీరికి ఇతకి మా జాతి మీరే మాయ దూసరో సమాజ్ నా చూడటా మీరటు దూసరో సమాజ్ నా చూడట వరవారు మహారాజు వాశర్మ అంతరించరిగితే ఉంది టేంద భక్తి తన గోష్ఠీ విహాంతరు హిందీతకే జాగ పియో బచ్చోడ్ డగ్గురు గ్రౌండ్ టెంట్ వాడతారు జాగ జాగపియో అతలు పబ్లిక్ నేను వాసకును శోభత విచారత గోష్ఠి గంటనా గంట కనీసం కనీసమీన్ మెలియుర్ బోర చప్పుడు తీయో అహన్ కేన్ చేరు అంతేరు అహన్ కేన్ చికును జాతి ఊర శోభతే తాకాంతేరు అని బెహి సుద్ర ఆశీర్మంత మావ సమాజన రీతి విచారత గోష్ఠీ పగ్గ విహాలు జాగమంతయో अगर असल पब्ली वेद्रे केंद्र ले तैयार सेतवा ना जाति तयार बिगटल सुद्रना विचार की बसके जंगुलंगू ग संस्था तल नड़ी दोस्त को नीना तीरसेरम लासी रीति विचार तुन लासी चुड़ कांडी अकल बुद्धि नड़ी दोस् गन संस्थान वाली ಬಾರಿ ಪೇಸರು ಅಂತರು ಕಟ್ಟಿ ಖಚಿತವಾಗಿ ನೀವು ವೇಸ್ತಾರೆ ಮಂತ್ರಕ್ಕೆ ಬಾಯಿ ಗಾಧಿ ಬೆಳೆ ದಿಕ್ಸ ಪಡ್ತಾ ಇ ಬಾಯಿ ಮಂತ ನಟೂರು ಜೀವ ಅಂತರಕ್ಕೆ ನೇನು ಕಂಡಿಕ್ಕಿ ಕಾಂಡಿರ್ ಕಂಡೀರ್ ಕಲ್ಕುಂಟೇರಿಂತ ಕಾಂಡಿರ್ ಬಂಡಿನ ಹೋಗಿ ಆಕ್ಸಿಡೆಂಟ್ ಆಸಿ ಹೊಂದಿಡಿಸಿ ಆಶೇರು ಮತ್ತೆ ಇಂತರೇ ಉಂಟರೇ ಊರ ತಪ್ಪೇ ಆಯೋ ಊರ ತಪ್ಪ ಅಸಲೇಯೋ ಅದು ಅಚ್ಚು ರೇ ಭಾರಿ ಊರುಕೊಂಡು ಬೋರ್ಬುದ್ದಿ ವೆಹನ ನಂಗಡ ವೇಸ್ತರು ಬತಲ್ ಪದೇ ಬೋರ್ ವೇಸ್ತರು ಬೋರ್ವೆಹನ ಕಾಂಡಿನ ಕಾಂಡಿ ಗಾದಲ್ ಗಾಧಿ ತೊಕ್ಕೋನಾ ಬುದ್ಧಿ ಬೋರ್ ಬೋರ್ವೆಹನ సాలతా వేహే వాళ్ళు సారు వేహ అంతరు చాలా బతలు వేహాంతే అంతే ఇంకెట సాడ బహాన్ మంది ఇంతకు వేన ఇవాయన బోరే ఆపిసారు వాతే చదువు సంతరు అసలు ఆ ఇంద ఇందావా ఏ ఇంద వాయన బి ఇంద వాయన వాళ్ళు వేహాంతరు బతి కొన్ని చక్కడున్న బుద్ధిని వాళ్ళు బగ వేహనా బయ్యే బాబాలు విహనా జాతి తోడు పెద్దాలకు విహనా జాతి తోడు బోరైతే ఉంది ఆధ్యాత్మిక మార్గం సరు తాకుసా లాసి ముందేమంతరు ఊరు వేహలాగారు మాతాకుసలాగారు అస్కెన్ జాతి త భోడ్న విచారలగర్ బి సెల్తె మాత్రం కాండీర్ మాత్రం ఖచ్చితంగా ఆనెతయార అంతరు ఆనే తయార అంతారు జాతి మాత్రం బూడేమా అంత లాసి బాయి దాదలి మీకు విహవాల్ బతలిందరితకే మీ ఊరు కాండీర్ బతల్ గిర్ నాడి కామ్ కీనితర ఓన తప్పయో ఓన తప్పు బయ్య బాబనా బయ్య బాబల్ ఖచ్చితంగా మా ఊరు కాండిన చొకడ్న సారి సాక సోల్ మరటు బుద్ధి విహవాల్ మావ కామా అదే లాసి ఈత గోష్ఠీ నారనాట విహా నేను జరితకే ఉంది ఆధ్యాత్మిక కేంద్ర తయారీ నార మంత లక్ష్మీపూర్ నా మంత ఉంది శనివార్తలు ఇర్కట్టు ఆయన వార నేట్ భక్ వారం గంట మర సంబర్ బాయి దాదాద జగ బేట ఉంది పేరు జగ మంత ఓనా పుట్ట ఉంది గంట हिंदी पेनप्रव निर् जै जंगु जै लु जै पेर सो पेनिजर मग भत्न वाजे ताण काशी आगडबत्तीस जरशि बांना की काढ ना सुधारांतून लास बांधन की काढाड ना काय किंवा बांधन की काढाड बोनव कामंतर बोनव काकड पकडाड तिसर मतो हा

ಹೇತು ಕಿಂತರೋ ಅದರೂ ತಗ ಭಕ್ತಿ ತೋಪಾತ ಮೀ ಶಕ್ತಿಗಿರುವ ಬದೋಯ್ತಾರೋ ಒಂದು ಭಕ್ತಿ ಮಂತಯೋ ಅದ್ರೂನು ಶಕ್ತಿವಾ ಅಂತ ಬದೈತರೋ ಒಂದು ಭಕ್ತಿ ಮಂತೆಯೋ ಅದ್ರೊನು ಶಾಂತಿ ಪುಟ ಅಂತ ಬದೈತರೋ ಒಂದು ಭಕ್ತಿ ಮಂತಯೋ ಅದ್ರೂನು ವಿದ್ಯಾ ಬುದ್ಧಿ ಜ್ಞಾನ ಸಮದೊಯ್ವ ಅಂತ ಬದೋಯ್ತಾರೋನು ಭಕ್ತಿ ಮಂತಯೋ ಅದರೊಂದು ದನಂವ ಅಂತ ಮಹಗ ಭಕ್ತಿ ಇಸಲೆ ಪೇಂದ ಹೇತು ಇಸಲೆ ಬಗ್ಗ ಪೇಂದ ಹೇತು ಕಿಂತ ಮರ ಏನು ಬಗ್ಗನ್ ಪೇನ್ ಪೀಸಿ ಸೊತ್ತೇಗಿರಿ ಪೇ ಮೈನಾಗ ಸೆಲ್ಲೆ ಮಹಾ ಈಗ್ಗೆ ಸಲ್ಲೆ ಟೈಮ್ ಪಾಸ್ ದಾನ್ ಪೇನ್ ಕುಸಿ ಟೈಮ್ ಪಾಸ್ ಎಂಜಾಯ್ಮೆಂಟ್ ಮೆಂಟ್ ಉಲ್ಲ ಹಸಿಂತ ಬದ್ಕಿ ಎಂಜಾಯ್ಮೆಂಟ್ ಇದೆ ಮಾ ಜಾತಿ ವೆಲ್ಲೇ ಖುಷಿ ನೇಡ್ ಸವಾರಿ ಅಂತ ಹೆಂಗಿತ್ತೆ ಕಾಕ ಭಾರಿ ಹತ್ತೋರ್ ಬೀರೇ ಮತ್ತಾಡ್ ಎಂಜಾಯ್ಮೆಂಟ್ ಮಂತ ಖಾಲಿ ಡೆಕ್ವಾಲ್ ವಾಲ್ ಮತ್ತ ಏನ್ವಾಲ್ ಮತ್ತೆ ಬಟ್ಟೆ ಪೇನ್ ಅಂತ ಬತ್ತೆ ಮಂತ ಸವಾರಿ ಇಪ್ಪರು ಸೆಲೆ ನೇಂಡು ಮಾ ಹೆಚ್ಚೋಟ ಗುರಿಯೇಸ್ ಬರ್ಕತ್ನಾ ಪೇನ್ ಮಂತಕಿ ಗಂಡಾರಿ ಪೇನ್ ಅದು ಎಂತೋ ಕೊಂತ ಬಾರಿ ಕೀಸೇ ಅಂತಾಡುತ್ತೆ ಏನು ವಾಲ್ ಮಂತ ಕಾಬಟ್ಟು ಕೀಸೇ ಅಂತ ಬಂದ್ಕಿಂದು ಹದಗಿರಿ ಮಂದಿ ಮನು ಏನ್ವಾಲ್ ಪಕ್ಕ ಮತ್ತೆ ಕಾಗ ಮಾಾರು ಸೂಡ ఏంది వాళ్ళు మన అంతా కాబట్టి ఎంజాయ్మెంట్ నా సమాజం పూర సంజయం అంత బతి ఊరుకుని ఉంది పొక్కుడున ఈయన ఉత్తి వరకి పొక్కున సర్రి వేసట్టిన వాళ్ళు మాత్రం నా సెల్లే ఆతు పెద్దలు పెద్దలకి పెద్దలకు బచ్చి వేస్తే వేస్తారు సొడితారు సురోజు బాబాలు వేస్తే చొడితారు హనుమంతరావు మహారాజ్ వేసి చొడితారు బచిరోజు సంతలీరు వేస్తే వేసి అట్టే మాతారు భజన్ కీసి వేస్తారు భజన్ క్రిహి కీసి వేస్తారు పాఠన రూపంలో వేస్తారు ప్రవచంతో వేస్తారు కీర్తన కీసి వేస్తారు బతం పతాం వేస్తారు మేల్ తయారు మిల్ బోన్ కిన్ కయోగరచి మొత్తో సురోజు మహాజ నవ కైవాల్ బారీ కేంజ నవ కైవల్ బారీ కెంజ వయో దయమణి ప్రభు దిలే గి మయో దయమీ ప్రభు దిలేగా మి మయో బస్కెడ్లో కేశర్ మంతూర్ కేశర్ మంతూర్ ఇత వెర్ మంతూర్ మ